మెగాస్టార్ Chiranjeevi తో Meelo Evaru Koteeswarudu game show చేయించాలనే మా టీవీ ఆలోచన బయటకు వచ్చినప్పటి నుండి విపరీతమైన ఆసక్తి కనిపించింది. అయితే ఈ ఆసక్తి రేటింగ్స్ విషయంలో మాత్రం ఏమాత్రం సహకరించలేదు. చిరు చేస్తున్న ఈ సిరీస్ మీలో ఎవరు కోటీశ్వరుడుకు రేటింగ్స్ చాలా తక్కువగా ఉంటున్నాయని అంటున్నారు. ఒకానొక స్థాయిలో మూడు నాలుగు పాయింట్లకు కూడా రేటింగ్ తగ్గిపోతుందట. మా టీవీని స్టార్ మా ఛానల్గా మార్చేందుకు తగిన బ్రాండింగ్గా ఈ షోను ఎంచుకుంది ఛానల్ యాజమాన్యం. అలాగే చిరుకు ఒక్కో ఎపిసోడ్కు ఏకంగా డెబ్బై ఐదు లక్షల రెమ్యునరేషన్ ఇచ్చి మరీ ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నారట. అయితే ఇప్పుడు రేటింగ్స్ పడిపోవడానికి కారణాలు అంటూ ఓ ఐదు రీజన్స్ చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో అడిగే ప్రశ్నలు ఎక్కువ శాతం సినిమాలకు సంబంధించినవే ఉంటున్నాయి. అది కూడా చిరు ఫ్యామిలీకి లింక్ అయి ఉంటున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. Chiranjeevi షో చేస్తున్నప్పుడు ఆయన కుటుంబం గురించి ప్రశ్నలు ఉండడం సబబు కాదని అంటున్నారు. ఈ గేమ్ను ఆసక్తికరంగా రూపొందించడం అంటే ప్రశ్నలు సంక్లిష్టంగా ఉండాల్సిందే. అంతేకాని Chiranjeevi ఇమేజ్కి తగ్గట్టు Chiranjeevi ఫ్యామిలీకి లింక్ అయి ఉండడం కష్టమే. అదే ఇప్పుడు పెద్ద ప్రాబ్లం అయి కూర్చుంది. ఇక ఈ సిరీస్లో అదే లోపించిందని చెప్పుకోవచ్చు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.